ఈరోజు మంతా తుఫాన్ సందర్భంగా ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలన్నీ కూడా పునరావాస కేంద్రాలు అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా ఇది పంతొమ్మిది వందల తొంభై ఆరులో వచ్చినటువంటి తుఫాన్ కంటే తీవ్రత ఉంటుందని చెప్పి మాకు వార్తల సమాచారాలు అందుతూ ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో మరి ఓఎన్జీసీ సముద్ర ప్రాంతాన్ని ఉన్నటువంటి ఈ కెరటాలు చాలా తీవ్రంగా ఉన్నాయి. మా ఓడలరేవు ప్రజలందరూ కూడా తీవ్రమైన ఆందోళన చెందుతున్నారు. అయినప్పటికీ కూడా మన జిల్లా కలెక్టర్ గారు, జా జాయింట్ కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు అందరూ కూడా పునరావాస కేంద్రాలను బాగా పరిశీలించి మరి మేము పటిష్టమైనటువంటి భద్రత ఏర్పాటు చేశాం. అయినప్పటికీ కూడా ప్రభుత్వం మరి దీని దీనిమై ఓడలరేవు విషయమై తీర ప్రాంతం కాబట్టి ప్రతినిత్యం కొంచెం కొంచెం ఆందోళనగా ఉంటున్నారని చెప్పి ప్రజల్ని కొంచెం అప్రమత్తం చేస్తూ శ్రద్ధగా చూడవలసిందిగా మరి మా గ్రామం తరపున నేను సర్పంచ్గా కోరడం జరుగుతుంది.
ఈరోజు గత మూడు రోజుల నుంచి గౌరవ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, ఇక్కడ ఉన్న మా సచివాలయ సిబ్బంది అందరితో, మా స- సర్పంచ్ గారి సహకారంతో ఆ, ఇంచుమించు ఒక- ఆ, ఎనిమిది రూములు, ఆ, ఫ్యాన్లు, లైట్లు అన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. ఎంతమంది వచ్చినా ఒక ఇంచుమించు ఇక్కడ నూట యాభై మంది వరకు వచ్చి ఇక్కడ పునరావాస కేంద్రాల్లో ఉండేలాగా ఏర్పాటు చేశాము. ఇంకా ఈ కెపాసిటీ తొమ్మిది వందల యాభై ఉన్నారు ఇక్కడ.
కెపాసిటీ తొమ్మిది వందల యాభై.
మీ ఇంచుమించు తాటాకిల్లు అందరికీ అప్ర అప్రమత్తం చేసి ఎవరైతే తీవ్రత ఈ రోజు మధ్యాహ్నానికి ఎవరైతే తీవ్రత ఉందో వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇక్కడ పునరావాస కేంద్రాల్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన భోజనాల ఏర్పాట్లు కానీ, ఈ ఇంకా వాళ్ళకి ఏమన్నా టిఫిన్లు, టీలు, మెడికల్ క్యాంపులు అన్నీ ఏర్పాటు చేయడం జరిగింది.
మెడికల్ క్యాంపు.
ఎప్పుడు ఎప్పటికప్పుడు కలెక్టర్ గారు ఇక అధికారులు అందరూ అప్రమత్తం చేసి మాకు అందరికీ సూచనలు చేస్తున్నారు. ఆ దాని నిమిత్తం అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పి అందరికీ తెలియజేస్తున్నామండి. Thank you.